మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు ఘననామములో నా నిండు హృదయపు ప్రేమ వందనాలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండుగా తన కృపలో దీవించి ఆశీర్వదించి పలు ఆశీర్వాదాలు దీవెనలతో మీ కుటుంబాలను నింపును గాక. మంచిదండి. నేను కొన్ని దినాలు గ్యాప్ ఇచ్చి మరలా వచ్చాను. ఆ పని మీద వెళ్తున్నప్పుడు కొన్ని ప్లే చేయలేకపోతున్నాం, మీ ముందుకి రాలేకపోతున్నాం. దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ఈరోజు మీ ముందుకి వాక్యాన్ని అందివ్వటానికి రాగలిగినాం. గత దినాల్లో కొన్ని కార్యక్రమాలు ఆపేసినాము. మరి ఈరోజు మనము ఆదికాండ గ్రంథంలో 26వ వచనాన్ని చదువుకుని ఇందులోంచి కొన్ని పాఠాలు ప్రభువు నేర్పగా మనం నేర్చుకుందామండి. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని పలికెను. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వాక్యమయ్యున్న దేవ, మీరు మాతో నాతో మాట్లాడి మీ మాటలు నాతోనూ ఇగో వినుచున్న వీరి హృదయాలలోనూ మీరు గుచ్చి ఫలింపచేయండి. మీ మరుగు మాటను వినటానికి చెవులు గల వారమై ఉన్నాము. మాకు మీరు బోధపరచండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం ఆదికాండ గ్రంథంలో మొదటి అధ్యాయములోనే 25 వచనాలు దేవుని కృపను బట్టి ధ్యానించినాము. క్లుప్త వివరణ తెలుసుకున్నాం. ఎక్కువగా మనం ధ్యానించలేదు. ఈరోజు చదువుకున్న భాగం 26వ వచనం. ఈ 26వ వచనంలో రెండు భాగాలు. ఒకటేమో ఆయన స్వరూపంలో పోలికలో నరులు చేద్దాము అని మాట. రెండో భాగం ఏంటంటే వారు ఏలుకలుగా ఉంటారు అని. అంటే అప్పుడు ఇంకా నరుని చేయలేదైనా.
నరుని చేయలేదు అప్పటికి, ఇంకాను చేద్దాము అన్నారు. అప్పటికి ఏం చేశారు ఆయన? అరణ్యాలు చేశాడు, ప్రకృతిని మొలిపించినాడు, ఆ పక్షులను, సూర్యచంద్ర నక్షత్రాదులను, అడవి మృగాలను, జలశరములను అన్ని చేసినారు. ఇవన్నీ అయిన తర్వాత వెంటనే ఏమంటున్నారు? ఇప్పుడు నరులు చేద్దాము అంటారు. నరులు చేద్దామని ఎవరితో పలుకుతున్నారు ఆయన? మనకు తెలియదు, మనకు తెలియదు. చేయుదుము అన్నారు, చేయుదుము అన్నారు. ఎవరితో చెప్తున్నట్టే ఉంది కదా, పక్కన ఎవరితో చెప్పినట్టే ఉంది. మనము ఇక్కడ ఏదో ఊహించుకొని మనం ఏదో ఇంకోలాగా చెప్పవద్దు. ఆయన ఎవరితో చెప్పారో బైబిల్లో రాశారు. అది మనం తెలుసుకోవాలి. అది మనం తెలుసుకోవటానికి ఎవరి దగ్గర సత్యాలు నేర్చుకోవాలి? ఎవరి దగ్గర నేర్చుకోవాలి అంటే అపోస్తులుల దగ్గర నేర్చుకోవాలి. మొదటి బైబిల్ రచయిత మోషే గారు, చివరి బైబిలు రచయిత ముగించింది సువార్తికుడైన యోహాను గారు. వీళ్ళందరూ కలిపి ఇంచుమించుగా 40 మంది. వీళ్ళందరూ పరిచర్యను ప్రారంభించి ముగించటానికి ఇంచుమించుగా 1600 సంవత్సరాలు లో 1100 సంవత్సరాలు మధ్యన, 1600 1500 ఈ సంవత్సరాల మధ్యన 1100 సంవత్సరాలలో వీళ్ళు ఈ పరిచర్యం చేశారు. కాబట్టి ప్రారంభ రచయితగా ఉన్నటువంటి మోషే గారు నుండి చివరిగా పలికినటువంటి అపోస్తలుల వరకు కూడా మనతో చెప్పవలసిన సత్యం ప్రభువు మనక ఇచ్చేసినాడు. కాబట్టి యెహోవా వాక్యము కొంత అచ్చట కొంత ఇచ్చట మనకి వచ్చింది. ఎక్కడెక్కడ వచ్చిందో అది తెలుసుకోవాలి. తెలుసుకోకుండా నోటికొచ్చినట్లుగా ప్రసంగికులు చేస్తున్నారు. చేయనివ్వండి, వినుచున్న మీరు జాగ్రత్తగా వినండి. ఎట్లా అంటే, నేను ఒక స్థలానికి వెళ్ళాను. ఆ స్థలంలో ఒక దైవజనుడు వస్తున్నాడని చాలామంది వచ్చారు. నేను కూడా అలాగే కూర్చున్నాను. ఆయన వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని గురించి చెబుతూ, మోషే మనలకు ఏమైనా ఆజ్ఞాపించాడు, ఇలాంటి స్త్రీని రాళ్ళు రువ్వి చంపాలని చెప్పాడు కదా అని యేసుప్రభుని అడిగిన తర్వాత యేసుప్రభు ఇచ్చిన సమాధానం ఏంటి? మీలో ఏ పాపం చేయని వాడు మొదటి రాయి వేయండి అని చెప్పేసి ఆయన మరలా ఆ ఇసుకలో వంగుని ఏదో రాసుకుంటున్నారు. ఏం రాశారో అని అది నాకు దేవుడు బయలుపరిచాడని ఈ ప్రసంగికుడు ఆ ప్రసంగం ఆ సభలో చెప్పాడండి.
మరి ఆయన బయలుపరిచాడంట. ఒకటి కాదు, చాలా సంగతులు తీసుకొచ్చేసాడు. నేను ఎందుకు ఇలాగా ప్రజలందరినీ అసత్యానికి గురి చేస్తున్నాడు ఈ సేవకుడని చాలా బాధపడ్డాం. మీరు జాగ్రత్తగా గమనించాలని జరిగిన సందర్భాన్ని మీ ముందుంచాను. మీరు ఎప్పుడైనా సరే బైబిల్ని బాగా తెలుసుకోవటానికి ముఖ్యంగా మీరు ఎవరి దగ్గర నేర్చుకోవాలి అంటే తండ్రి అయిన దేవుని దగ్గర, ప్రభువైన యేసుక్రీస్తు దగ్గర, ముఖ్యంగా అపోస్తలుల దగ్గర. ఈ అపోస్తలులు ఎవరైతే ఏ సందర్భాన్ని అయితే ఎత్తి రాసి ఇచ్చారో అవి తీసుకోవాలి. మరి అపోస్తలులో సువార్తికుడైన యోహాను గారే కదా, యోహాను సువార్తను మనకి ఇచ్చింది. ఆయన ఎత్తి రాయలేదు, ఆయనకే తెలియదు ఇసుకలు ఏదో రాసుకుంటున్నారని. ఎవరికి? సువార్తికుడని యోహాను గారికి. ఆయనకే తెలియకపోతే తెలియనట్టుగా రాసి ఇచ్చేస్తే, మరి నేను చెప్పాను కదా ఒక బోధకుడు వచ్చాడని, ఆయనకి తెలిసిపోయిందట, ఆయనకి అర్థమైపోయిందంట, ఆయన చెప్పేశాడు దేవుడు. అంటే యోహాను గారికి చెప్పనివి ఈ బోధకుడికి చెప్పాడు. మోసపోద్దండి, మీరు చాలామంది మోసపోతున్నారు. సత్యం చెప్తున్న మా బోధలు వింటలేదు. మీకు ఒక బాగా డెలిబరేట్ అవ్వాలి. ఒక సేవకుడు లేనిపోని చెప్పాలి. అందరూ వానంగా చూస్తున్నారు, ఆ వాడి వీడియోలు చూస్తున్నారు. సత్యం చెప్తున్నాం మేము, ఆ మాటలు మీకు ఎక్కువగా వినాలనిపించట్లేదు అనుకుంటుంది, అందుకనే తక్కువ మంది చూస్తున్నారు మా వీడియోలో. ఆలోచించండి, మోసపోకండి. మోసపోయేవారు మీరున్నారు కాబట్టి మోసం చేసేవారు ఉన్నారు, జాగ్రత్త. ఈ రండి 26 వచనం, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుమంటే పక్కన ఎవరు ఉన్నారు వారికి చెప్పాడు ఆయన. ఏమని చెప్పాడు? రెండు అర్థాలు ఉన్నాయి ఇందులో. ఒకటి మన స్వరూపము, బహువచనము. రెండవది మన పోలిక. స్వరూపం వేరండి, పోలిక వేరండి. మీరు వింటారు, మీరు తెలుసుకుంటారు. బైబిల్లో ఉన్న సంగతులను బట్టి మీరు తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఒక ప్రశ్న, ఎవరి స్వరూపం ప్రశ్నించుకోండి. ఎవరి స్వరూపం అనేసుకుంటే మనము కొన్ని సత్యాలు నేర్చుకోవటానికి క్రొత్త నిబంధన గ్రంథంలో ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము 6వ వచనంలో ఇలా ఉంది, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి. పౌలు గారు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనకు చెప్పవలసిన సత్యం చెప్పేశాడు. ఎవరి గురించి చెప్పాడు? ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవని స్వరూపంలో ఉన్నాడు అని చెప్తున్నాడు ఆయన. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి. ఆయన అంటే యేసుక్రీస్తు. ఆయన ఎవరి స్వరూపంలో ఉన్నాడు అని అంటే దేవుని స్వరూపము కలిగిన వాడు. యేసుక్రీస్తు దేవుని స్వరూపము కలిగిన వాడు. ఈ సందర్భం దేని గురించి చెప్తున్నాడు? ఆయన శిలువలో తన్ను తాను దాసునిగా తగ్గించుకున్నాడే, మనందరి కొరకు ప్రాణమును పెట్టినాడే, ఆయన ఎవరనుకుంటున్నారు అని అంటూ ఆయన యేసుక్రీస్తు దేవుని స్వరూపము కలిగిన వాడు అని. ఇప్పుడు ఆదికాండం మొదటి అధ్యాయము మొదటి 26 వచనంలో దేవుడేమన్నాడు ఆ కాలమందు? మన స్వరూపమందు నరులను చేయుదము అని. ఆలోచించారా? దేవుడు మన స్వరూపమందు నరులను చేయుదము అని ఎవరితో చెప్పినట్టు? ఈ పౌలు గారు చెప్పిన లెక్కల ప్రకారంగా ఎవరితో చెప్పినట్టు? యేసుక్రీస్తుతోటి. మరి యేసుక్రీస్తు ఉన్నారా అంటే అప్పుడు ఉన్నారు. సొలొమోను ద్వారా భావం ఇచ్చేటువంటి మాటలు సామెతలు 8వ అధ్యాయంలో ఉన్నాయి. ఆ మాటల్లో సృష్టికి పూర్వమే నేను నియమించబడితినని చెప్పినాడు. అది జ్ఞానముగా, ఆయన జ్ఞానమైన క్రీస్తుగా ఆ అధ్యాయంలో బయలుపరచబడినాడు. ఇప్పుడు మీకు జవాబు దొరికింది. నిన్ను నన్ను పుట్టించక మునుపు మన తండ్రి అయినటువంటి ఆదాము గారిని చేసే ముందు, 26 వచనం చేసే ముందండి, ఇంకా అప్పటికి ఆయన ఆదాముని అవ్వను చేయలేదు. చేయక ముందు ఏమంటున్నాడు? మన స్వరూపమందు మన పోలుక చొప్పున నరులను చేయుదుము. ఇంకా చేయలేదు అప్పటికి, చేద్దాము అని. కాబట్టి ఇప్పుడు ఎవరితో చెప్తున్నారు? స్పష్టంగా అర్థమైంది పౌలు గారు ద్వారా బయలుపరిచిన సత్యము. అందుకని యెహోవా వాక్యము కొంత ఇచ్చట కొంత అచ్చట వచ్చునని రాయబడి ఉంది. కాబట్టి కొన్ని వేల సంవత్సరాల తర్వాత పౌలు గారు ద్వారా ఈ సత్యము బయలుపరచబడింది. ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి.
ఇంకా ఆయన గురించి చాలా విషయాలు ఇక్కడ ఆయన పలికినట్టుగా మనం చూస్తున్నాము. కొలొస్సయులకు రాసిన పత్రిక 1:15లో చూడండి. అదే పౌలు వారికి చెప్తూ ఏం చెప్పాడు చూడండి. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయ్యి, కొలొస్సీ 1:15 అండి, సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు. అది యేసుక్రీస్తుని గురించి స్పష్టంగా ఆయన అదృశ్య దేవుని స్వరూపి, ఆయన అదృశ్య దేవుని స్వరూపి. కొరింథీయులకు రాసిన పత్రికలో మరొక మాట మీరు చూస్తారు. 2వ కొరింథీ 4వ అధ్యాయం 4వ వచనం, 4వ అధ్యాయం 4వ వచనం, దేవుని స్వరూపు అయి ఉన్న క్రీస్తు. ఎంత స్పష్టంగా రాశారో చూడండి. కాబట్టి ఇక్కడ వారి పోలిక వీరి పోలిక అని పెట్టొద్దు. అట్లయితే ఆది కాండంలో ఇంకా హెబ్రీ పత్రిక 1:3లో కూడా మీరు చూసుకోవచ్చు. కాబట్టి హెబ్రీ పత్రిక 1:3 కూడా మీరు చూడవచ్చు. అలాగే 113వ కీర్తన 5వ వచనంలో కూడా చూడవచ్చు. అక్కడ ప్రశ్న ఉంది, ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవాను పోలి ఉన్నవాడెవడని ప్రశ్న అక్కడ ఉంటుండగా ఆ ప్రశ్నకు జవాబు ఏంటంటే యేసుక్రీస్తు. యేసుక్రీస్తు. కాబట్టి ఈ సృష్టి ప్రారంభంలో దేవుడు సృష్టినంతా చేసినప్పుడు డ్యూటీలు చేశాడు. ఆ డ్యూటీల్లో ఉంటుండగా ఇప్పుడు 26 వచనంలో తన్ను తాను సమకూర్చుకుంటున్నాడు. అంటే తనలో తను ఎక్కడైతే ఇడిపోయి పనిచేస్తున్నాడో అక్కడి నుంచి ఆయన సమకూర్చుకుంటున్నాడు. అంటే ఒక పక్కన పరిశుద్ధాత్ముడుగా పనిచేస్తున్నాడు, మరో పక్కన యేసుక్రీస్తుగా పనిచేస్తున్నాడు. మీరు ఆలోచించండి, యేసుక్రీస్తు అంటే దేవునిలో ఏ భాగము? వాక్కు. పరిశుద్ధాత్ముడు అంటే దేవునిలో ఏ భాగము? ఆత్మ. అందుకనే దేవుడు ఆత్మ గనుక ఆయన ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. మీకు అర్థమైందని నేను భావిస్తున్నాను. 26 వచనం మొదటి లైన్లో తన్ను తాను ఒక్క దుక్కుకే వచ్చి ఉండి ఆ తర్వాత ఏం చెప్తున్నాడంటే మనము చేద్దాము అంటున్నాడు. అది అంటే మన కొరకు నియమించబడినటువంటి యేసుక్రీస్తుతో ఇక్కడ పలుకుతూ ఉన్నారు. కాబట్టి మన దేవుడు ఏకభావముతో మాట్లాడుతున్న భావమని మీరు అర్థం చేసుకోవచ్చు. మిగిలిన సత్యాలు రేపటి సమయమున ధ్యానిద్దాం. ప్రభువు ఈ వాక్యము మన హృదయములో నింపి బలపరచును గాక. ఆమేన్.